ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ శుభాకాంక్షలండి. బిడ్డా, నా ముందున్న ఈ రామకోటిని తాకమ్మా. రామకోటిని తాకిన బాబా భక్తులందరికీ బాబా నా నోట పలికించే సందేశం ఏమిటో మీరే వినండి. బిడ్డా, నీ బిడ్డలు చదువులో వెనకబడ్డారని బాధపడుతున్నావుగా తల్లి. బాధపడుకు, నీ బాబా చూసుకుంటాడు తల్లి. నీ బిడ్డ చదువులో గొప్ప విజయాన్ని సాధిస్తాడు తల్లి. నీ సాయి తండ్రిపై పూర్తి విశ్వాసం ఉంచు తల్లి. నీ బిడ్డ చదువు బాధ్యత నాది తల్లి. ఇంకో నా బిడ్డ ఇలా అడుగుతుంది, నా బిడ్డ ఎప్పుడో పోగొట్టుకున్న నగ హారం దొరుకుతుంది తల్లి. నువ్వు పోగొట్టుకున్న ఈ నగ నేను ఇస్తున్నా నీకు, తీసుకో తల్లి, సంతోషంగా ఉండు. నా తల్లిదండ్రులు చేపించిన వస్తువును నేను అనుభవించలేకపోయాను, నాకు రుణం లేదా, నా తండ్రి ఆస్తిపై నాకు హక్కు లేదా అని నిరంతరం బాధపడుతున్నావుగా తల్లి. బాధపడకు, నేను ఇస్తున్నా తీసుకో తల్లి. నేనే ఇస్తున్నట్టుగా భావించు, నీవి నీకు ఇస్తున్నాను తల్లి. ఎవరో తీసుకొని ఇవ్వట్లేదని బాధపడుతున్నావుగా తల్లి, బాధపడకు. అవి నీ నీవైనప్పుడు సమయానికి నీ నీ దగ్గరకు నేను చేరుస్తాను తల్లి, నీ చేతికి అందజేస్తాను తల్లి. ఓర్పు వహించు బిడ్డ. ఓం సాయిరాం. బిడ్డ, నిరంతరం నేను శ్రమిస్తూనే ఉన్నాను ఆగకుండా, కానీ ఆదాయం అనేది కనపడట్లేదు బాబా అని బాధపడుతున్నావుగా తల్లి, విసుగు చెందుతున్నావుగా తల్లి. బాధపడకు, దిగులు పడకు. ఇక నుండి నీ ఇంట్లోకి నిరంతరం ప్రతిరోజు ధనం ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది తల్లి. నువ్వు నిర నిరంతరం డబ్బు లేదు లేదు అని బాధపడడం, విసుక్కోవడం వల్లే అలా జరుగుతుంది తల్లి. నువ్వు నువ్వు డబ్బు లేదు అని అనుకోవద్దు తల్లి. నాకు నా ఇంట్లోకి ఏదో ఒక రూపంలో ఈరోజు డబ్బు ధనం ఇంటికి వస్తుంది అని భావించు తల్లి. నీ బాబా తండ్రి ఉండగా లేమి అనేది ఉంటుందా తల్లి? ఈ రోజు నుంచి నీ ఇంటికి ఏదో ఒక రూపంలో ధనం వచ్చి చేరుతుంది తల్లి. స్వీకరించు, నీ తండ్రి ఇచ్చినట్టుగా భావించు తల్లి. నా మీ యొక్క నా యొక్క ఆశీర్వాదం నా నా భక్తులపై ఎప్పుడూ ఉంటుంది తల్లి. నీ తండ్రిని పూర్తిగా విశ్వసించండి. నా యొక్క ఆశీర్వాదం మీకు తప్పక కలుగుతుంది. ఈ వీడియో పూర్తయ్యే లోపు లోపల నా యొక్క స్పర్శ మీకు కలగజేస్తాను తల్లి. నా యొక్క ఆశీర్వాదం, నా యొక్క కుడి చేతి కుడి చేయితో మిమ్మల్ని ఆశీర్వదిస్తాను తల్లి. నా యొక్క ఆశీర్వాదం మీ బ్రహ్మరంధ్రంపై ఒక స్పర్శ కలుగుతుంది తల్లి. నా అనుభూతిని మీరు చెందుతారు తల్లి. నా అనుభూతిని మీరు చెందితే ఓం సాయిరాం శ్రద్ధా సబూరి అని కామెంట్ చేయండి. నా ఆశీర్వాదం మీకు పూర్తిగా లభించినట్లే తల్లి. దిగులు పడకండి. ఈ సాయి తండ్రిని పూర్తిగా విశ్వసి విశ్వసించండి. నన్ను నమ్మండి. నేనుండగా మీకు దిగులెందుకు? సాయి తండ్రిని నమ్మిన నా బిడ్డలకు ఎప్పుడూ నేను ఆపద కలగనివ్వను. ఆపదలను ఆపదలను కాల్చి బూడిద బూడిద చేస్తాను. దిగులు పడకండి. అపమృత్యు దోషాన్ని హరించి వేస్తాను. ఈ సాయి తండ్రిని పూర్తిగా విశ్వసించండి. ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోకండి. ఈ సాయి తండ్రిని విశ్వసించండి. నా ధనాగారం చాలా పెద్దది. మీకు కావలసినంత ధనం తీసుకోండి. ఈ సాయి తండ్రిని పూర్తిగా విశ్వసించండి. మీకు ఏది కావాలో, ఎప్పటికి ఏ ఎప్పుడు ఏది ఇవ్వాలో ఈ సాయి తండ్రికి పూర్తిగా తెలుసు. నాపై నమ్మకం ఉంచండి. ఓం సాయిరాం శ్రద్ధా సబూరి. గురువుల యొక్క ఆశీర్వాద బలంతో, గురుగ్రహ బలంతో మీరు నా భక్తులకు ఎప్పుడూ ఉంటుంది. మీరు సన్మార్గంలో నడవండి. గురువు చరణాలను, గురువు గురువు చెప్పే మాటలను పూర్తిగా శ్రద్ధ వహించి వినండి. గురువును మీరు ఎంత విశ్వసిస్తే మీ జీవిత మార్గంలో జీవిత మార్గం అంత సులభతరం అవుతుంది. ఓం సాయిరాం శ్రద్ధా సబూరి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం సాయిరాం శ్రద్ధా సబూరి అని కామెంట్ చేయండి. మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ సపోర్ట్ మాకు చాలా ఉపయోగపడుతుంది. మరి కొంతమంది మరి కొంతమందికి ఈ వీడియో షేర్ చేయబడుతుంది. ధన్యవాదాలు. అంతా మంచి జరుగుతుంది. సాయి ఆశీర్వాదం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ సాయినాథుని ఆశీస్సులు మీపై, మాపై, అందరిపై, మనందరిపై ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహం పరిపూర్ణంగా మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంతా మంచి జరగాల జరగాలి. ఓం సాయిరాం శ్రద్ధా సబూరి.